ఏ ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ కది శేషం నిప్పులపై నడిపించరని ఆవేశం పిడికి కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు మహానాడు మహానాడు గర్వంగా పిలిచిందిరవెలనాడు పరమేశ మీసం ఇది ఆంధ్రుడి రోషం అని పిలుస్తోంది తెలుగు దేశం ఆవేశకు అర్థం నువ్వు హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు ఎదిగిన క్రమశిక్షణ నువ్వు స్వార్థం లేని యుద్ధం నువ్వు ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే తిరుగులేని తలం నువ్వేలే అని తిప్పర మీసం తిప్ప తిప్పా తిప్పిప్పర ఇది ఆంధ్రుడి రోషం అందుకే పిలుస్తోంది తెలుగు దేశం మహానాడు ను చూడర ప్రతి తెలుగాడు గర్వంగా పిలిచిందిరబెలనాడు ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు ైన కరటం నువ్వు